Okay, thank you ma'am.
Thank you very much, ma'am.
వాళ్ళ 1 year fees complete. Thank you ma'am.
Pleased to meet you, ma'am. भगवान ही तो आते हैं ना सामने।
उनके रूप में इनो ही समझना, వాళ్ళ రూపంలో మీరు దేవుళ్ళలాగా మీరే వచ్చిన.
మీరు కూడా ఫీజు కొద్ది రోజులు ఆగి చాలా హెల్ప్ చేసారు వాళ్ళకు.
వచ్చారు పాపం వాళ్ళందరూ వెళ్ళి వచ్చింది.
చాలా thanks madam, చాలా thanks.
వద్దు, అవన్నీ వద్దక్క.
నిజంగా మీరు అసలు ఈ మేడం లేకపోతే నేను ఎట్లా తెచ్చారు.
అన్ని రకాల హెల్ప్ మీ వల్ల శాలిని.
చాలా
ఆమె ప్రాస్టిట్యూట్ చేయమని వాళ్ళ హస్బెండ్ ఫోర్స్ చేస్తుంటే ఆమెను పట్టుకొని ఇల్లునిప్పించింది. తల్లి ఎంత ఆనందించింది అనుకున్నా. ఒక యోగా మాస్టర్ ఆ అమ్మాయిని అవి ఇవి నేర్పిస్తాను, అది ఆ విషయం
మేడం నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతుంది.
My world is flying, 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 flying.
So అందరు మంచిగా చదువుకోండి. ఇప్పుడు మీతోని ఏదున్నా ఒకవేళ మీరు మీకు ఎంత ఆస్తి ఉన్నా ఎంత డబ్బు ఉన్నా అదంతా వేస్ట్. మీకు చదివే మీకు లాస్ట్ దాకా ఉంటుంది. గాయస్, మేము ఆంటీ వాళ్ళకి మొన్న కూతురు మా ఇంటికి మా ఆఫీస్ కాడికి వచ్చి చెప్పినుండే అలా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టలేదు అని చెప్పి మేము స్కూల్ ఫీజు కట్టడానికి వచ్చినాము. Krishnaveni talent school.
Ma'am, we will talk, ma'am. మీరు 12:30కి వస్తారు, 12 o'clock వస్తారు కదా స్టూడెంట్కి తీసుకుపోవడానికి. We will talk that time. I have parents now. ఓకేనా? Okay, will see. Thank you. ఈ ఇయర్ కట్టలేదు. Actually she said that she is going to pay today, but due to her some personal issue she was unable to pay. And actually it's, see, I'm also a working lady here, so we said like they have to clear the fee. If not, what will be the things, you know, ma'am.
పిల్లలు బాగా చదువుతారా?
This year admission, ma'am, they are okay, ma'am. Not okay, not bad.
Okay, not bad, not good. Okay
Yes, ma'am. Okay, they are doing, ma'am. Why? Because this is the term exam, SA1 first exam. After this result, at least we need some time to improve children.
okay
But Rohit is very active. Ritika is also active. They are improving, ma'am. They are very good, ma'am.
okay, thanks. ఒకసారి వాళ్ళ పిల్లలని పిలుస్తారా?
Sure, ma'am. Lakshmi, call Ritika from class first and Rohit from class third. No, without bag. Bag తీసుకొని రావాలి. Only student. भगवान ही तो आते हैं ना सामने।
उनके रूप में इनो ही समझना, వాళ్ళ రూపంలో మీరు దేవుళ్ళలాగా మీరే వచ్చిన.
వచ్చినావా స్కూల్కి? నువ్వేం బాగా చదువుతలేవంట, మీ టీచర్ చెప్పింది వద్దు అంటుంది.
తిన్నావా టిఫిన్? తినలేదా?
Half day. No, actually, you have a break.
మరి
They have a break. 9:15 they have a break. Sponsor, and they have 10:05 they break. Then they will be having little bit snacks.
నీకు స్కూల్ ఫీజు నేను ఇప్పుడు ఇస్తాను, మళ్ళీ నాకు ఎప్పుడు ఇస్తావు?
ఇచ్చేస్తా. Communicate in English. Try to speak.
పెద్ద అయినాక ఇస్తావా?
Yes, please.
వచ్చింది. పెద్ద అయినాక ఇస్తావా? బాగా చదువుతలేవంట కదా, చదువుతున్నావా లేవా?
చదువుతున్నాను.
ఏమో బాగా చదువుతలేదు, బాబు ఫీజు కట్టదు కానీ కృతిక ఫీజు కట్టకండి అంటుంది మేడం. వద్దా? మళ్ళీ నాకు ఎప్పుడు ఇస్తావు మళ్ళీ నువ్వు ఫీజు కడితే అమౌంట్?
పెద్ద
పెద్దగానే
Good.
Teacher అయితే అన్నది కదా.
He did not give answer.
ఏమైతావు నువ్వు?
She gave answer.
Teacher.
Teacher. ఏ క్లాస్, ఏ సబ్జెక్ట్?
తెలుగు.
తెలుగు. నువ్వు తెలుగు సబ్జెక్ట్ టీచర్ అయినా అంత తెలుగు మాట్లాడతలేవు. So okay,
Okay. Nice.
ఇలా ఫుల్ ఫీజు, ఇలా ఫుల్ ఫీజు.
Please.
మేము ఫీజు ఎంతనో రివీల్ చేయొద్దు అనుకుంటున్నాము, ఎందుకంటే కొంచెం పెద్ద బడ్జెటే ఫీజు వచ్చేసి. ఇప్పుడు నేను ఇంత బడ్జెట్ వీళ్ళకి ఇస్తున్నా అంటే నాకు కింద కామెంట్స్ వస్తాయి, ఏమని వస్తాయి, అక్క మాకు హెల్ప్ చేయొచ్చు కదా, మాకు హెల్ప్ చేయొచ్చు కదా అని చాలా కామెంట్స్ వస్తాయి. కానీ పిల్లలు కదా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్, నేను ఒకరికి అమౌంట్ ఇస్తున్నా అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ ఒక నేను కాకుండా నా టీం వెళ్ళి కూడా ఎంక్వైరీ చేసా. అదే కాకుండా వాళ్ళ పక్కన వాళ్ళతో కూడా మేము మాట్లాడి మొత్తం ఓకే అంటేనే మేము అమౌంట్ డొనేషన్ చేసాము. మేము ఉట్టిగానే చేయము. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ మేము ఒక 4 డేస్ చేసినాము. 4 డేస్ చేసిన తర్వాత వాళ్ళకి ఫీజు ఇస్తున్నాము. తీసుకోండి,
Take with your right hand.
పోయి teacher.
Say thank you.
Okay
Thank you.
okay, thank you ma'am.
Thank you very much, ma'am.
వాళ్ళ 1 year fees complete. Thank you ma'am.
Pleased to meet you, ma'am.
ఒకసారి కౌంట్ చేసుకోవాలి.
I did so many things.
Thank you. మీరు ఇక్కడ ప్రిన్సిపాలా?
I'm following you. Yes madam, నేను ఫాలో అవుతాను. చిన్న ఏజ్కి మీరు ఎన్ని ఎన్ని పనులు చేసారంటే నాకు చేసి చూసి ఇంకా ఒకసారి భయం అయిపోతుంది.
School Krishnaveni talent school principal madam.
Langaraj branch.
చాలా God bless you.
Thank you,
If you follow social media really చాలా మంది లైఫ్ నువ్వు సెట్
Yeah.
thank you, thank you.
చేసిన. Really I'm very very.
మీరు కూడా చాలా మందికి
కానీ నువ్వు చేసింది వేరే. ఒక పోలీస్ వాళ్ళు, ఒక లాయర్, ఎవరు చేయని పని చేసింది.
thank you, thank you, thank you, thank you అండి.
Really I was very happy ఇట్లా టాలెంట్ చూస్తా అనుకోవడం.
మీరు కూడా ఫీజు కొద్ది రోజులు ఆగి చాలా హెల్ప్ చేసారు వాళ్ళకు.
వచ్చారు పాపం ఆంధ్ర ladies వచ్చారు.
చాలా thanks madam, చాలా నిజంగా మీరు అసలు ఈ మేడం లేకపోతే మీ
వద్దు, అవన్నీ వద్దక్క.
అన్ని రకాల హెల్ప్ నీ వల్ల Shalini.
ఎంటర్ప్రెన్యూర్ చాలా.
Real not only one sir, ఇంకా ఇప్పుడు చాలా చూసాను, ఇంకా చెప్పలేను కానీ యోగా మాస్టర్ కానీ ఒక అమ్మాయి వాళ్ళ అమ్మాయిని మామ చేయడం కానీ ఇంకా చాలా చూసినాను నేను.
వద్దు. Thank you,
చూస్తే నువ్వు ఎంత ధైర్యంగా చేస్తావు, నాకు ఒకసారి భయం అనిపిస్తుంది.
thank you, thank you, thank you, thank you, thank you.
Really it is good మా, God bless you. అలాంటి వాళ్ళకి అన్ని బ్లెస్సింగ్స్ ఉంటాయి నీకు Compulsory.
పక్కా ఉండాలంటే.
ఎంతోమంది ఆ అమ్మాయి లైఫ్ను సెట్ చేసినావు.
Thank you అండి.
నువ్వు చేసేది మామూలు లైఫ్ కాదు. పేరెంట్స్ కూడా చేయలేరు ఒక్కోసారి, పేరెంట్స్ కూడా అలాంటి లైఫ్ చేయలేరు.
పిల్లలకి చేయలేరు, అంత హెల్పింగ్ కూడా చేయలేరు.
ఇంకో లాయర్, ఆ పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ పరిధి ఉంటుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. క్లియర్గా వెళ్ళడము చేయడము.
ఇక ఇలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి కదా, అందుకే నేను ముందుకు పోతాను.
కానీ జాగ్రత్త, ఇప్పుడు నీకు 10 కాలాలు ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you పక్కా.
అంటే మీరు
ఇప్పుడు Picture
Thank you, thank you.
మంచిగా ఉంటే మీ వెనకాల ఇంకా 10 మంది పైకి రావచ్చు.
ఈ ప్రాబ్లం అని కాదు, ఇది ప్రాబ్లం అది ప్రాబ్లం అని కాదు. తను ఎవరు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ ప్రాస్టిట్యూట్స్ ఆల్సో వాళ్ళు చేస్తుంటే కూడా వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి డబ్బు ఇచ్చేసి మీరు చేయకండి అక్క నేను ఉంటా అని చెప్పి చాలా చేసింది. ఇంకొకప్పుడు ఇంకో అయితే వాళ్ళ బాబుని తీసేసుకుని, బాబునో పాపని ఆమెను ప్రాస్టిట్యూట్ చేయమని వాళ్ళ హస్బెండ్ ఫోర్స్ చేస్తుంటే వాళ్ళని పట్టుకొని ఇల్లునిప్పించింది. తల్లి ఎంత ఆనందించింది అనుకున్నా. ఒక యోగా మాస్టర్ ఆ అమ్మాయిని అవి ఇవి నింపిస్తానే అది ఆ విషయం కానీ
Madam నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవుతుంది.
My world is flying, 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 flying.
Real ఈ మధ్య కొంచెం ఇదైంది కానీ నేను I following, కానీ భయం అనిపిస్తుంది ఒక్కోసారి.
భయం అంటే ఇంకా లేడీస్ కదా, అంతకన్నా ఎక్కువ.
కరెక్ట్, ఎనీహౌ ఇప్పుడు చెప్పలేం కదా ఏ పుట్టలో ఏ పాము ఉందో అని.
అవునవును అవునవును అవును.
Real very happy, నీకే నమస్కారం చెప్పాలి ఇలాంటి అమ్మాయి పుట్టినందుకు.
Thank you, thank you,
And even we are very thankful you visited.
చాలా లైఫ్స్ నువ్వు సెట్ చేసినావు Shalini.
Actually, I thought like one of your from office some person will visit, but you personally visited.
Cool drinks
Yes, it's very happy, ma'am.
thank you.
Really నువ్వు చేసిన వరకు తెలుస్తలేదు కానీ నీకు చాలా మందిలో వెళ్ళిపోయింది అది,
Please sit ma'am.
అవునవును.
రియల్లో వెళ్ళిపోయింది అది.
మీ దాకా వచ్చిందంటే మీరు
Lakshmi.
మేము చూస్తాం.
నాకు వీడియోలు చేసినప్పుడు నాకు అంత హ్యాపీనెస్ వస్తుందో రాదో కానీ మేడం చెప్తుంటే అంతకన్నా ఎక్కువ వస్తుంది.
మేము యాక్చువల్గా ఇప్పుడు మ్యాక్సిమం సోషల్ మీడియా చూడం కదా, కానీ ఇప్పుడు ఇది ఒకసారి రెండుసార్లు చూసిన తర్వాత నేను సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇది చూసినాం కదా, ఒక్కళ్ళని కాదు కదా అన్ని రకాల వాళ్ళని మీరు రీచ్ అయ్యారు. మీరు ఆ టైం చెప్తారు, వచ్చేస్తారు.
అవునవును
ఫస్ట్ ఒక్కళ్ళు వెళ్తారు కదా, అంటే మీ కెమెరా వాళ్ళు ఉంటారు, ఎవరు ఉంటారో తెలియదు కానీ వాళ్ళు ఎంత ఉన్నా సరే that is there.
అవునవును.
అంటే నాకు నీ ఏజ్లో ఉన్నప్పుడు చాలా డైర్ ఉండేది, నేను చేయలేకపోయినా. మ్యారేజ్ అయిపోయి ఇట్లా అయిపోయింది కానీ అంత డైర్ అయితే నాకు ఉంటుంది. కానీ నువ్వు చేసింది ఒక భయానికి కూడా అనిపిస్తుంది. Really it is very good.
Thanks for చేయాలి మేడం, నిజంగా thanks
చాలా విషయాలు తెలిసింది ఇంకా నీకు ఇప్పుడు తెలిసిందేమో కానీ నాకు చాలా రోజుల నుంచి మేడంని ఫాలో
లేదు, 2 ఇయర్స్ నుంచి నేను ఎతుకుతున్నా మేడం.
2 ఇయర్స్ అంటే ఆమె నా ఛానల్ స్టార్టింగ్ నుంచి
అసలు ఎక్కువ
స్టార్టింగ్ నుంచి తను
ప్రాస్టిట్యూట్ వీడియో పెట్టిందంటే మేడం నా ఛానల్ ఒక 4-5 ఇయర్స్ నుంచి స్టార్ట్ చూస్తుంది అనమాట.
ఫాలో అవుతున్నాం మేము. ఇంకా ఏంటంటే తను ఇదే కాకుండా మానిటరీగా ఒక ఇన్కమ్ మానిటర్గా అంటే ఇప్పుడు తను చేసేదానికి అన్ని రకాలుగా ఒక మనిషిలో ఎన్ని యాంగిల్స్ ఉన్నాయని అనుకోం కదా.
అది నా అదృష్టం పోనీ మేడం, నిజంగా దేవుడు ఒక వరం ఇచ్చినాడు అనుకోవాలి.
Really very happy Shalini.
Even a girl, you are doing so many things. Boy ఉంటే ఇంకా ఎంత చేయగలరో, ఇంకా ఎక్కడెక్కడ వెళ్ళగలరు.
బాయ్స్ అయితే బాయ్స్ ఇంకెక్కువ చేయగలరు కానీ ఇంకా వాళ్ళకు కూడా Family ఉంటుంది.
అంటే తిను అర్థం చేసుకున్న ఈ కారణం తినకుంది. బాయ్స్ అంటే ఈ లేడీస్ ప్రాబ్లం మ్యాక్సిమం కొన్ని
నేనే గర్ల్స్ అంటే కొంచెం లిమిటేషన్, ఒక భయం, ఒక ప్లేస్ ఉంటుంది.
ఆ,
బాయ్స్ అంటే అన్నిటికీ తెగించి ముంగట వెళ్తారు కదా.
అవునవును.
చేస్తున్నారు, కొంచెం మంది బాయ్స్ కూడా చేస్తున్నారు, కానీ దాంట్లో she is very wonderful.
అవునవును. కూర్చోండి.
Her name is Shalini, Crazy Shalini YouTuber. But on social media she is following, but she is doing like that very, very good things. If you see that in YouTube, whatever the activities since I think 4 to 5 years onwards, she is continuing doing. She is helping nature. Not only that, whatever the problem the woman is facing, she is daily dealing with so many problems. If you go through that, you can get it that knowledge. I saw that so many people are doing, but this much of daily nobody is doing. And gunshot problems she will solve. See that you have to inspire that. She's as a girl, she is doing like that means as a boys or other, how much you can do for society.
మీరందరు 10th క్లాసా?
Yes.
ఇద్దరేనా అమ్మాయిలు?
అబ్బాయిలు ఇద్దరే ఉన్నారు.
ఇద్దరే. ఓల్డ్ టాపర్ ఇందులో నువ్వా? టాపర్స్ అనే ఫేసెస్. క్లాసెస్ ఎట్లయితే మంచిగా చెప్తారా?
Yes.
So అందరు మంచిగా చదువుకోండి. ఇప్పుడు మీతోని ఏదున్నా ఒకవేళ మీరు మీకు ఎంత ఆస్తి ఉన్నా ఎంత డబ్బు ఉన్నా అదంతా వేస్ట్. మీకు చదివే మీకు లాస్ట్ దాకా ఉంటుంది. బాయ్. సో మేడం మాకు టిఫిన్ కూడా అరేంజ్ చేసింది. ఇంకా మీ పిల్లల ఫీజు అయితే మొత్తం కట్టినాం.
Thank you madam. చాలా thanks.
1 year fee మొత్తం అయిపోయింది. సో అమౌంట్ మేము షో అప్ చేయలేము, ఎందుకంటే మా బాగోదు కాబట్టి. సో అక్క ఇంకేమైనా చెప్దాం అనుకుంటా, ఇంకా మా నుంచి నీకేమైనా?
నాకు ఏం లేదు మేడం. ఒక చిన్న ఏదైనా అంటే నేను టీ స్టాల్ వేసుకోవాలని ఉంది. ఇంత సాయం చేసింది అదే నాకు దేవుడు, నిజంగా నాకు దేవుడు దిగి వచ్చి సాయం చేసినట్టే ఉన్నారు. దేవుడి రూపంలో మీరు వచ్చినారు. ఇంకా నాలాంటి ఒక 100, 1000 నాకు నిజంగా మనసు పూర్తిగా దేవుడి సాక్షిగా దేవుడి పైన ఒట్టు వేసి, నా పిల్లల పైన ఒట్టేసి చెప్తున్నా. ఇలాంటి మీరు ఇంకా లక్ష కోట్లు మీకు ఎంత ఇంకా దేవుడు ఎంత బలం ఇవ్వాలంటే అంత బలం ఇవ్వాలి. నిజంగా మాలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నాకు ఎవరైనా ఇట్లా ఏమైనా టీ స్టాల్ ఏమైనా ఇచ్చి పెట్టిస్తేనే నా బతుకు నేనేదో బతకాలని. ఇప్పుడు నాకు బతకడానికి ఏం లేదు. ప్లస్ నాకు రెంట్ ఇల్లు, నాకు చాలా కష్టం అవుతుంది. ఉన్న వెహికల్ నా దగ్గర గుంజుకున్నారు అప్పుల వాళ్ళు. అట్లా అని నాకు ఇబ్బంది అవుతుంది. నా చిన్న ఏమైనా బిజినెస్ లాగా ఏమైనా టీ స్టాల్ ఏమైనా పెట్టుకోవాలని చిన్న ఆశ మేడం. అట్లయినా చేసుకొని బతకాలని.
సో ఈ ఫోను ఈమెది కాదు, వీళ్ళ ఇంటి పక్కన అక్కది. ఎందుకంటే రాగానే మాకు చెప్పింది, మేడం మీరు ఎప్పుడు వస్తారో ఎక్కడ వస్తారో తెలియదు కదా అందుకే అని చెప్పి తీసుకొని మరి మా కోసం వచ్చింది.
వాళ్ళకి మరీ రిక్వెస్ట్ చేసిన ఒక్క 2 అవర్స్‌కి ఫోన్ ఇయ్యండి, ఇయ్యండి అని వాళ్ళ కాళ్ళు ఏలబడితే వాళ్ళు ఇచ్చినారు. ప్లీజ్ వాళ్ళకి కూడా thanks. నాకు ఈ ఫోన్ ఇచ్చినందుకు వాళ్ళకి కూడా చాలా చాలా thanks.
అయితే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఫోన్ మా కోసం మళ్ళీ ఉంటామో ఉండము, మా ఆఫీస్ కాడికంటే వచ్చేసింది కానీ ఇక్కడ తెలియదు అని చెప్పి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతామని చెప్పి తీసుకుని వచ్చింది. అక్కకు చూద్దాం, ఒకవేళ మేము కుదిరితే ఇంకా హెల్ప్ చేయడానికి ముందుకు వస్తాం. ఓకేనా అక్క? బాయ్ అక్క.